బావిలో నీళ్లు భూమి అంతా వ్యాపించిన నీళ్ళు అవి. బావిలో అక్కడ అంత మాత్రం నీళ్లు కావు అవి. ఏ భాషకైనా అర్థం వాక్కు ద్వారా బుద్ధిలో ప్రవేశించేది కాక అంతర్యామిగా వినపడేటటువంటిదే అర్థం. లోపలి నుంచి మనకి సత్యబోధ కావాలి. ఆ సత్యం నాకు సత్యం చెప్పండి, నాకు అర్థం కావాలి అని అడిగితే గురువు కొన్ని చెప్తాడు. కానీ నేనే చెప్తున్నాను, దీని తర్వాత ఇంకేమీ లేదు అని ఏ గురువు చెప్పడు. నాకు తెలిసింది, నాకు వచ్చిన భాషలో ఎంత వీలవుతుందో అంత నీకు చెప్తున్నాను. ఈశ్వరుడు లోపలున్నాడు, వాడు నీకు నాకు అతడే గురువు స్మా, అతన్ని అడగడం నేర్చుకో అని చెప్పి చెప్తాడు. ఆ చెప్పే బోధ పేరే ఉద్బోధ, ఉపదేశం. అదే ఆ తర్వాత ఇతడు అనుసరించేటటువంటి మార్గం పేరు తపస్సు.